ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ESI ఆసుపత్రిలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
tirupati రాయలచెరువు మార్గంలోని ESI ఆసుపత్రిలో ఎయిడ్స్ వ్యాధి పట్ల రోగులకు, వారి సహాయకులకు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆసుపత్రి medical superintendent doctor M Shyambabu మాట్లాడుతూ, వైరస్ వల్ల సోకే ఎయిడ్స్ వ్యాధి గతంలో ప్రాణాంతకంగా ఉండేదని, నేడు ఆధునిక వైద్యం, ఎన్నో మందులు అందుబాటులోకి వచ్చాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎయిడ్స్ వ్యాధిని నియంత్రించేందుకు ప్రతి ఒక్క చర్యలు చేపట్టిందని పేర్కొన్నారు. అపరిచితులతో శృంగారం, అపరిచితుల నుండి రక్తం తీసుకోవడం లాంటి వాటి వల్ల ఈ వైరస్ సోకే అవకాశం ఉందని, ఈ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని మెడికల్ సూపరింటెండెంట్ శ్యాంబాబు సూచించారు. ఈ కార్యక్రమంలో incharge R M O doctor G Sivamaheshwar, specialist doctors K Padmavathi, doctor K Balaji, ఆసుపత్రి డాక్టర్స్, సిబ్బంది, ESI లబ్ధిదారులు.